కోట, సినికాడ అనేక ప్రాంతాలు నైనా సందర్శించి రక్షణ కార్యక్రమం అనేటువంటి పత్రిక నైనా పంచి, ప్రభువా, నీ పిల్లలమైన మేము ఈ దినమందు మరది పత్రికలను పంచి, భిక్షకులను పోషించి, నైనా మీకు స్తోత్రములు. నశించిపోతున్న ఆత్మల పట్ల నైనా నా తండ్రి, ఏ ఒక్క పాపి నశించిపోవడం మీకు ఇష్టం లేదు గనుక, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు భూమి మీదకు వచ్చెనను ప్రభువా, వచ్చెను అని మీరు వ్రాయించారు గనుక, దయగలిగిన మా తండ్రి, నీ పిల్లలు ఈ దినమంతా మీ కొరకు పనిచేశారు, ప్రార్థించారు. సంవత్సరం అంతా నైనా ఈ నెల సువార్త కొరకు ప్రార్థిస్తున్నారు, ప్రయాసపడుతున్నారు. వారి సమయమును, ధనమును నైనా నా తండ్రి గో వెచ్చిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. ఇందును బట్టి మీ స్తోత్రములు. ఈ దినమందు తండ్రి, ఈ సువార్త పనిలో, ఈ పరిచర్యలో బహుగా ప్రయాసపడినటువంటి మీ పిల్లలను బట్టి మీకే స్తోత్రములు. వాహనములు సిద్ధపరిచిన ఇగో తండ్రి ప్రభువా, నీ బిడ్డలైన వారిని బట్టి మీకు స్తోత్రములు. ప్రభువా, ఎన్ని వేల పత్రికలు ఈ దినమందు నైనా నీ పిల్లలు పంచారో, ఆ పత్రికలు నా తండ్రి వృధాగా పోకుండా నైనా అనేక ఆత్మలు రక్షణ పొందుటకు పరలోక రాజ్యములో ప్రభువా నైనా మేము రక్షించినటువంటి ఆత్మలు మాకు కనబడుటకు మీ గొప్ప కృప సహాయం చేయండి. కూడి వచ్చిన సంఘమును దీవించండి. తిరిగి వెళుతుండగా మా వాహనాలకు మీ భద్రత, మీ కాపుదల, మీ సన్నిధి, మీ దూతల సహాయము, మా దైవజనులు మా తండ్రి గారి ఆత్మ తోడుగా ఉంచండి. ఎటువంటి బలహీనతలు వాటిల్లకుండునట్లు నైనా మీ కృప, మీ కనికరం, మీ కాపుదల, మీ స్వస్థత సహాయం చేయమని ప్రభువా, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించమని, నైనా పరిచర్య చేసిన గ్రామాలను, పంచిన పత్రికలను దీవించి ఆశీర్వదించి మీ మహిమ కొరకు నైనా నీ బిడ్డలైన వారందరినీ నైనా ప్రభువా నిలువబెట్టి వాడుకుని మహిమనందమని, ఈ సువార్త పరిచర్య యొక్క దీవెన నీ బిడ్డల మీద కుమ్మరించమని యేసు మహాపరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమిలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధం వారిని క్షమించిన ప్రకారం అపరాధములను క్షమించుము. యేసు రక్తమునకు జయం. అపవాది క్రియలకు లయం. యేసు రక్తమునకు జయం. అపవాది క్రియలకు లయం. ప్రవేశ సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అంతకాలం నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య నిత్య సావాసము, సన్నిధి, కాపుదల, స్వస్థత, రక్షణ, రాకడ ధన్యత నేటి దిన పరిచర్యలో ఏకీభవించి పత్రిక పరిచర్య సేవ చేసిన బిడ్డలైన వారందరికీ దేవుడు దయచేసి దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకి
జై.
అందరికీ.